ఆలోచన కలిగి చక్కగా రావచ్చు. అలా మనందరం వెళ్ళటం ద్వారా వాళ్ళు ప్రోత్సహించబడతారు, ఎంకరేజ్ చేయబడతారు, మన విశ్వాసాన్ని బట్టి వారు బలపరచబడతారు. ఇంకా కొన్ని ఆత్మలు మనం చూసి రావడానికి అవకాశం ఉంటుంది. అంచేత తప్పనిసరిగా రండి. మళ్ళీ ఆహ్వానించడానికి వచ్చారు కనుక తప్పనిసరిగా మనం వెళదాం. ఈ విషయాన్ని అందరూ గమనించండి. తర్వాత ఇంకో విషయం, రేపు ప్రొద్దుట మన నాన్న నువ్వు కూడా వచ్చి తొందరగా వచ్చి నేను చెప్పనా? ఓకే. రేపు ప్రొద్దుట మన తమ్ముడు అనిల్లు, వేమవరం నుంచి తమ్ముడు అనిల్లు, తమ్ముడు రాజు ప్రతి వారం తప్పకుండా చాలా దూరం నుంచి వస్తున్నారు బిడలు. మన పరిచర్యకి ఎంతో సహకారులు బిడల వాళ్ళు. అంచేత అనిల్లు వారి తల్లిగారు ప్రభునందు నిద్రించి సంవత్సరం అయిపోయింది. నేను సరిగ్గా పోయిన సంవత్సరం ఈ రోజుల్లోనే ఆ తల్లి ప్రభునందు నిద్రించారు. అంచేత ఈరోజు రేపు ఉదయం ఆ తల్లి యొక్క సంవత్సరిక కూడిక, జ్ఞాపకార్థ కూడికను ఏర్పాటు చేసుకున్నారు. సంవత్సరికమేనా, రెండో సంవత్సరమా? మొదటి సంవత్సరం ఇది. ఆ సంవత్సరిక కూడికను ఏర్పాటు చేసుకుంటున్నారు. రేపు ఉదయకాలం వేమవరంలో కూడిక ఉంటుంది. ఉదయకాలం అనిల్ తమ్ముడింటి దగ్గర పురుషులందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నారు. పురుషులందరికీ మనకి ఈ సంఘం, భీమవరం సంఘం, అలాగే మనకి మిగతా సంఘాలకి, గవరపేట సంఘానికి పురుషులు, ఆచంట సంఘానికి, వేమవరం సంఘానికి మాత్రం సంఘానికి పూర్తిగా తెలియజేసుకుంటున్నారు. అంచేత పురుషులందరికీ ఆహ్వానం రేపు కనుక మరి పూసలమూరు సంఘం వారికి కూడా ఆహ్వానం పురుషులకి. ఈ విషయాన్ని అందరూ గమనించండి. రేపు ఉదయకాలం అనిల్ ఇంటి దగ్గర ప్రార్థన కూడుకుంటుంది. తప్పనిసరిగా అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాం. పురుషులందరికీ అందరూ రావాల్సిందిగా వారి పక్షంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. మానకుండా అందరూ రండి. పరిచయలు ఎంతో సహకారులు మనకి, ఎక్కడ మీటింగ్ మానరో, మంచి సహకారులు. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని ఆ పరిచర్యకి ఎంతో సహాయపడుతున్నారు కనుక మీరు ఈ విషయాలు గమనించి తప్పనిసరిగా రావాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, గమనించండి. తర్వాత ఇరవై ఐదో తారీఖున మనకి సాయంకాలం మందిరంలో క్రిస్మస్ ఆరాధన కూడిక ఉంటుంది. మనం పండగ చేస్తామా చేయమా? పండగ చెయ్యాలా చేయకూడదా? అలాగని మరి మడి మడి కట్టుకుని కాకుండా కనుక పండగ హడావుడి కాకుండా మనందరం చక్కగా ఇరవై ఐదు సాయంకాలం మందిరంలో కూడుకుని యేసు ప్రభుని యొక్క జన్మలో ఉన్న ఆంతర్యాన్ని, అలాగే ఆయన పుట్టిన సంతోషాన్ని మనం పంచుకుని అందరం ప్రభువుని ఆరాధించడానికి. క్రిస్మస్ అనగా అర్థం ఏంటి? క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తుని ఆరాధించడం అని అర్థం. అంచేత అందరం దేవుణ్ణి ఆరాధించడానికి ఇరవై ఐదవ తారీఖుని మనం అందరం మందిరంలో కూడుకుందాం సాయంకాలం. ఈ విషయాన్ని అందరూ గమనించమని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఉదయకాలం ఏమో తొమ్మిదిన్నరకి పిల్లలకి పరీక్ష ఉంటుంది. ఇరవై ఐదో తారీఖున ఉదయకాలం పిల్లలకి సండే స్కూల్ పిల్లలకి ఎగ్జామ్ ఉంటుంది. చెప్పాలి లక్ష్మి లక్ష్మి గారు రాయి వినపము. డిసెంబర్ ఇరవై ఐదు ఉదయం తొమ్మిదిన్నరకు బైబిల్ ఎగ్జామ్ మందిరంలో ఉంటుంది. కాబట్టి మందిరంలో ఓకే మా చెప్పేశాను, తప్పనిసరిగా మెంటేవారి తోటలు కూడా చెప్పాలి. దయవుంచి ఈ విషయాన్ని అందరూ గమనించమని మనం చేస్తున్నాను. మెంటేవారి తోట చెప్పాలి నాన్న, మీరు వెళ్తారు కదా, మెంటేవారి తోట ఈ విషయాలని చెప్పండి. అక్కడ ఇరవై ఐదు సాయంకాలం కూడుకుంటుందని, ఉదయం ఏమో ఎగ్జామ్ ఉంటుందని, రేపొద్దున మీ అక్కడికి రావాలని అన్నీ అక్కడ చెప్పించండి. ఓకేనా? మంచిది. ఈ విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోమని మనం చేస్తున్నాం. శ్రమ అనుకోకుండా పూసలమూరు వారు మరొకసారి రండి. ఇందాక live అవ్వలేదంటారండి, ఒకసారి రండి, రండి ఒకసారి రండి, మళ్ళీ నలుగురు రండి నాన్న రండి. నా నా తాపత్రయం ఏంటంటే live లో మీరు అందరికీ వందనాలు చెప్తారు, live లో అందరికి కనపడతారని నా తాపత్రయం, అంతకు మించి ఏం కాదు. కంగారు పడకండి నాన్న, live కరెక్ట్గా షూట్ చేయాలన్నా. ఒకసారి ఒకసారి ఆగండి నాగేశ్వరరావు గారు.
మరి దైవజనులకి వందనాలు, ఆత్మీయ తండ్రికి, అలాగే మరి సంఘ బిడ్డలందరికీ వందనాలు. అలాగే కొత్త పూసలమూరు గ్రామంలోకి మరి సాయంకాలం మీటింగ్ రావాలని మనం చేస్తున్నాం. అయ్యగారిని అందరూ వచ్చినందుకు వందనాలు. అలాగే దేవుని మందిరానికి ఓపెనింగ్ చేసినప్పుడు వచ్చారు కదండి అన్ని సంఘాలని, అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే సాయంకాలం కూడా రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
పిల్లారా మంచిది. మరి సమయంలో ఈరోజు సాయంకాలం నుంచి మరి ఆరాధన ప్రారంభిస్తున్నాం. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఒక మాట అడుగుతాను, అందరూ చక్కగా సమాధానం చెప్పండి, అబద్ధం ఆడకుండా. కొత్త పూసలమూరు మందిర ప్రతిష్ట కార్యక్రమానికి రాని వాళ్ళు ఒకసారి చేతులు చూపించండి. రాని వాళ్ళు, రాని ప్రియులు, కంగారు సిగ్గుపడద్దు, రాని ప్రియులు చూపించండి. ఇగో చాలామంది రాలేదు, చాలామంది రాలేదు. మరి ఇలాగైతే ఎలా ప్రియులారా?
మరి రా రావద్దు, అందరూ రావాలి. ఏదైనా కార్యక్రమం పెడితే అందరూ ఉంటే నాకు అక్కడ ఎంత ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది, ఎంత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంత కష్టపడి సేవ చేస్తున్నాం కదా, మీ నుండి నాకు ప్రోత్సాహం రావాలి కదా. మా రత్నమాల గారు చాలా సంతోషం. మీ నుండి, అయ్యా మాట్లాడకండి, మీ నుండి నాకు ప్రోత్సాహం రావాలి కదా. మరీ మరీ చెప్పాను కదా. అక్కడ కొత్త పూసలమూరు చిన్న సంఘం వారు చక్కగా మందిరం కట్టుకున్నారు, దేవునిలో బాగా సాగాలనుకుంటున్నారు వారు. మా అందరం వెళ్ళి వాళ్ళని ప్రోత్సహిస్తే ఎంత ఎంకరేజ్ చేయబడతారు కదా వాళ్ళు. నాకు మాకెంతమంది అన్నదమ్ములు ఉన్నారు అని భావన వాళ్ళకి కలుగుతుంది కదా, ధైర్యం వస్తుంది కదా వాళ్ళకి. మరి రాకపోతే ఎలాగా? ఇంట్లోనే కూర్చుని ఇరవై నాలుగు గంటల ఇంట్లోనే కదా కూర్చునేది, ఆ నాలుగు గోడల మధ్యలో కూర్చునేది. చక్కగా రావాలి కదా. ఆటోలు పెడుతున్నాం, మీరు రావడానికి ఆటోలు పెడుతున్నాం, అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తున్నాం. అక్కడికి వచ్చి చక్కగా కూర్చుని వాక్యం విని రావడమే కదా. ఏ చక్కటి దేవుడు మీకు వాహనాలు ఇచ్చాడు, చక్కటి వాహనాలు. అవి అన్య కార్యక్రమాలకి అన్య పెళ్ళిళ్ళకి బాగా ఉపయోగిస్తున్నారు కానీ దేవుని కార్యాలకు ఉపయోగించట్లా. మీరు అన్య వివాహాలకు వెళ్తారు కదా, అన్య వివాహాలకు అది గొప్పదా ఈ గొప్పవా? ఏ కార్యాలు గొప్పవి? మరి అదే, మరి ఎందుకు అది మీకు దేవుడిచ్చిన వాహనం కాదే, వాహనాలు కాదు మీకు అవి. మరి దేవుని పనికి ఎందుకు ఉపయోగించరు వాటిని? ఏ రాజు వచ్చారా? ఓకే. దేవుని పనికి ఎందుకు ఉపయోగించరు ఆ వాహనాలు అయ్యని? కనుక అందరూ ఉండాలి. ఒక సంఘంలో ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అందరూ ఉండాలి, పట్టుదలగా అందరూ ఉండాలి. ఇప్పుడు మీరు బయట పెళ్ళికి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు, దేవుడి కార్యం ఇది. దేవుని కార్యాలు నమ్మకంగా చేయాలి మనం. ఎవరో చేసుకుంటారులే, పాస్టర్ గారు వెళ్తారులే, ఏదో బాధ్యత గల సోదరులు కొంతమంది వెళ్తారులే, అది కాదు విధానం. దేవుని కార్యాలు నమ్మకంగా చెయ్యాలి. ఆరోగ్యం ఇదైందనుకుంటే అప్పుడు ఎవరో మనం చేయలేం. ఆరోగ్యం ఉండగానే చక్కగా తిరగాలి, తిరిగి దేవుని కార్యాలు చెయ్యాలి. ఏమండి, చాలామంది మానేశారు. మరి అందరూ వస్తే ఎంత బాగుంటుంది, ఎంత నిండుగా ఉంటుంది. అందరూ వస్తే అందరూ రావాలి. ఇదే చెప్తున్నాను, ఏదన్నా కార్యక్రమం పెట్టినప్పుడు అందరూ ఉండాలి ప్రియులారా, నన్ను బాధ పెట్టకండి, అందరూ ఉండాలి. ఈ విషయాన్ని అందరూ గమనించమని మనం చేస్తున్నాను. మంచిది. ఒకసారి లేచి నుంచుంటారు.